శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనం స్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. అయితే జ్ఞానం అనేది ఒక అపారమైన అనంతమైన సముద్రం లాంటిది. ఈదడం అంటే చాలా కష్టం. జ్ఞానమే పరమాత్మ స్వరూపం అంటాం. అంటే ప్రజ్ఞానం బ్రహ్మన్ అని మనకి మహావాక్యమే ఉంది. కానీ ఆ బ్రహ్మతత్వంలో ఉన్న జ్ఞానాన్ని తెలుసుకోవాలి అంటే మనం ఎంతో ప్రయత్నం చెయ్యాలని ఇక్కడ పరమాత్మ వారు మనకు ఉపదేశిస్తూ ఉన్నారు. ఈ ఉపదేశం ప్రకారం మనం ఇప్పటి వరకు జ్ఞానం అంటే ఏంటి, క్షేత్రం అంటే ఏంటి, ఈ క్షేత్రం ఎలా ఏర్పడుతుంది, ఈ జ్ఞాన యోగంలో వెళ్ళేటువంటి ఆత్మస్వరూపులు ఎటువంటి లక్షణములు కలిగి ఉంటారు, అలాగే పరమాత్మ తత్వాన్ని మనం ఎలాగ జ్ఞానంతో మనోస్థితిలో అర్థం చేసుకోవాలనేది మనం వివరించుకుంటూ వస్తున్నాం. ఈరోజు 18వ శ్లోకాన్ని ఒకసారి వివరించుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. హరే కృష్ణ.
హరే కృష్ణ అమ్మ. మనం ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు పరమాత్ములు అంటే, అన్ని ప్రకాశవంతమైన వాటిలో ప్రకాశానికి మూలము ఆయనే, మరియు ఆయన జ్ఞానమును అజ్ఞానమును చీకటి యందు పారదోలువాడు, పరమ అతీతమైన వారు. అలాగే జ్ఞానమే ఆయన, జ్ఞాన విషయమే ఆయన, మరియు జ్ఞాన లక్షణములే ఆయన అంటూ ఆయన సమస్త ప్రాణుల హృదయంలోనూ స్థితుడై ఉన్నారు అని చెప్తూ ఉన్నారు. ఇవన్నీ వింటూ ఉన్నప్పుడు మనకి చాలా కన్ఫ్యూజన్ వస్తుంది. ముందు భగవద్గీతను అర్థం చేసుకోవాలి అంటే చాలా ఓర్పుగా, అంటే లోతుగా ఆలోచన విధానం కలిగి ఉండాలి అని చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే అంతకుముందు శ్లోకంలో మీరు వినండి, సర్వవ్యాప్తి అయి ఉన్నాడు పరమాత్ముడు అని, ఇక్కడ హృదయ స్థితుడై ఉన్నాడు అని. సామాన్యులు ఏమనుకుంటారు, హృదయం అంటే ఏంటి, మనం ఏమంటాము, హృదయం అన్ని లోపల ఉంది కాబట్టి ఈ హృదయం అంటే, హృదయము అనేది మూలానికి తత్వానికి కనెక్ట్ అయ్యి ఉందని తెలుసుకున్న వాళ్ళు మాత్రమే అర్థం చేసుకోగలరు హృదయ స్థితుడు అని. అందరి హృదయాల్లోనూ ఒకే ఒక ఆశ ఉంటుంది మానవుడికి, అవునా? అంటే భౌతిక ప్రపంచంలో ఉన్న వాళ్ళకి మంచి ఇల్లు, సంసారము, వాళ్ళ కోరికలు తీరాలని ఉంటుంది. అందరి హృదయాల్లో ఇదే కదా ఉండేది, దీనికి అతీతంగా ఏమి ఉండరు కదా. అలా కోరిక వేరుగా ఉండొచ్చేమో కానీ తీరాలి అన్నదే ముఖ్యం కదా, తీర్చుకోవాలి, అనుభవించాలి, ఇవే కదా ముఖ్యమై ఉంటాయి. మరి ఇప్పుడు అందరిలోనూ ఒకటే స్థితమై ఉందా లేదా?
అయితే ఆ ఉన్నది ఒకటే అయినా రూపాలు వేరు వేరు. అందరూ స్త్రీలమైన వేరు వేరు రకరకాల రూపాలలో రకరకాల ఆకారాల్లో మనం కనిపిస్తూ ఉంటాం. అందరూ పురుషులైన వేరు వేరు రూపాలలో, వేరు వేరు ఆకారాలలో, వేరు వేరు స్థితుల్లో మనకు కనిపిస్తూ ఉంటారు. అలానే ఈ హృదయ స్థితుడై ఉన్నాడు అంటే సర్వవ్యాప్తి అయి పరమాత్ముడి ఈ ప్రపంచమంతటా కనిపిస్తున్నప్పటికీ కూడా మనిషి లోపల, హృదయం లోపల ఒక రకంగా ఆ చైతన్యం వెలుగులో కూడా పరమాత్ముడే ఉన్నారని చెప్తూ ఉన్నారు. దానికి మూలం ఏంటి అంటే ఇక్కడ చూడండి, ప్రకాశమే ఆయన మూలము అన్న. అసలు ప్రకాశం అంటే ఏంటి? వెలుగు. ఈ వెలుగు అనేది మరి రాత్రిపూట ఎలా ఉంటుంది? చీకట్లో ఎలా ఉంటుంది? అంటే వెలుగు అనేది దేనికి ప్రతీక చూపిస్తున్నారు ఇక్కడ మన మనస్సులో అంటే మీరందరూ గమనించండి, ప్రతి ఒక్క దగ్గర వెలుగు ఉంటుంది. కానీ ఆ వెలుగు యొక్క ఆ స్థితిని బట్టి దాని యొక్క ప్రకాశం మనకు కనిపిస్తుంది. ఇక్కడ చెప్పేది అది. మీరు చూడండి, చిమ్మ చీకట్లో మినుకురు పురుగు కూడా చిన్న వెలుగు మనకు కనిపిస్తూనే ఉంటుంది. అలాగే జీవితంలో అసలు ఏ మార్గము లేదు అనుకున్న వారి హృదయంలో కూడా జీవితం ఉంది అని అనిపిస్తుంది. కానీ ఆ జీవితంలో మనం తెలుసుకోవాల్సింది ఎలాగా, అసలు ఆ వెలుగుని ఎలాగా విస్తరింప చేసుకోవాలి, ఆ వెలుగులోకి ఎలా ప్రయాణం చెయ్యాలన్నది వీళ్ళు ఆలోచించరు. కాబట్టి ఆ ప్రకాశం గురించి వీళ్ళకి అర్థం కాదు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే నీ జీవితంలో ఆనందం ఉంటుంది చూడండి. ఆనందం అంటే ఇప్పుడు మీకు ఏదైనా లభించింది అనుకోండి, మనం ఒక్కసారిగా మొహం ఎలా అనిపిస్తుంది, చాలా వెలుగుతో నిండిపోయి ఉంటుంది మన మొహం. ఆ వెలుగుయే పరమాత్మ. కానీ ఆ వెలుగు రావడానికి విషయ పదార్థం ఉంటుంది చూడండి, ఆ విషయ పదార్థంలో పరమాత్ముడు ఉండడు. అంటే మీకు ఒక చిన్న పిల్లలు ఉన్నారండి, ఇంకా వివరంగా చెప్పుకునే వాడికి చాక్లెట్ ఇస్తే వాడు చక్కగా నవ్వుతాడు, పక్క పక్క నవ్వుతాడు. ఆ నవ్వులో మనకి ఆనందం కనిపిస్తుంది చూడండి, ఆ ఆనందం పరమాత్ముడు. కానీ ఆ చాక్లెట్లో పరమాత్ముడు లేడు. చాక్లెట్ అనేది ఒక పదార్థం, ఈ శరీరం అనేది ఒక పదార్థం. ఆ పదార్థం యొక్క పూర్తి ఆ జ్ఞానమై అంటే ఉపయోగించుకున్నప్పుడు మేము అనుభవిస్తాం చూడండి, ఆ అనుభవించేటప్పుడు నీకు కలిగేదే వెలుగు, ఆ ప్రకాశమే ఉంటుంది. అందుకని ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారంటే అజ్ఞానము, ఈ చీకటిని, వీటన్నిటికీ పరమ అతీతుడు అంటున్నారు. అంటే పరమాత్ముడు ఉన్న దగ్గర చీకటి ఉండదు. ఈ మాట అన్నప్పుడు ముందు శ్లోకంలో మీకు గుర్తు రావాలి, రాత్రిని నేనే, పగలును నేనే, మృత్యుని నేనే, లేదా జన్మను నేనే, రాక్షసుని నేనే, దైవాన్ని నేనే అన్నారు కదా. ఇక్కడ వీటన్నిటికీ అతీతుడని అంటున్నారు. అసలు ఈ రెండు కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్స్ పాస్ చేస్తూ ఉంటారు కాబట్టి అర్థం కాదు. అంటే జన్మ మృత్యువులు అనే విషయాలకి చాలా అతీతంగా ఉన్నారు ఆయన. వీటిల్లో లేడు. ఇంకా క్లియర్గా చెప్పుకుందాం. ఇప్పుడు పగలు సూర్యుడు కనిపిస్తున్నాడండి, రాత్రి సూర్యుడు వెలుగు కనిపిస్తుంది. ఆ వెలుగు కనిపిస్తున్న సూర్యుని వెలుగుని మనం ఎలా అంటున్నాం? చంద్రుడు అని చెప్తున్నాం. కానీ వాస్తవానికి చంద్రుడికి ఆ వెలుగు ఎక్కడి నుండి వచ్చింది? సూర్యుడి నుండే వచ్చింది. అవునా? కానీ రాత్రిపూట కనిపిస్తున్నాడా? కనిపించట్లేదు. కానీ కనిపించిన వెలుగుకి పోనీ ఏమన్నా సూర్యుడు కాంతి ఎండొస్తోందని మీరు ఏమన్నా అంటారా? కాదు, వెన్నెల అంటారు, పేరు మారుస్తారు. విషయం మారిపోయేలా? విషయం మారిందా లేదా? ఇక్కడ మూడు చెప్పారు. ఏంటి? జ్ఞానము పరమాత్ముడే, జ్ఞాన గమ్యము పరమాత్ముడే, జ్ఞాన లక్షణములు పరమాత్ముడే. జ్ఞానం అంటే ఆధారము, మూలము. పరమాత్ముడు సర్వానికి మూలం. ఇంకా చెప్పాలి అంటే అక్షరాలే అన్నిటికీ మూలం అండి. అవునా? అక్షరం లేకపోతే మీరు ఏమైనా రాయగలరా? పదం రాగలదా? వాక్యం రాయగలదా? ఒక ఉపన్యాసం చెప్పగలుగుతారా? లేదు. మరి వీటన్నిటికీ మూలం ఎక్కడి నుండి మొదలవుతుంది? అక్షరాలు. అవునా? ఇప్పుడు అక్షరం వచ్చిన వాళ్ళు పండితుడా? గమనించండి, వాళ్ళన్నీ వచ్చు కదా మీకు. వాళ్ళలోనే జ్ఞానం అనేది స్థిరమై ఉంది. ఎలా ఉంది? ఆతో స్టార్ట్ అయిన జ్ఞానం విస్తరిస్తూ ఉంటుంది, ఆ గమ్యాన్ని చేరుకుంటూ ఉంటుంది. ఎటువంటి గమ్యాన్ని చేరుకుంటుంది అంటే ఆ మూలతత్వానికి చేరుకుంటుంది. ఈ చేరుకునే విషయంలో అది జ్ఞాన లక్షణం మీద ఆధారపడి ఉంటుంది. ఎలా అంటే మీకు బియ్యం ఇచ్చారండి. బియ్యము అనేది ఒక జ్ఞానంగా అనుకున్నాం. ఈ బియ్యము ఎందుకు ఇచ్చా? ఈ బియ్యం యొక్క గమ్యం ఏంటి? ఈ జ్ఞానం మనకి ఎందుకు? ఆ ఆహారం ఆకలి తీర్చడానికే మీకు ఆ అన్నం అనేది ఉంది. సో ఆ అన్నం తయారు చేసే వాళ్ళ యొక్క లక్షణాలను బట్టి అన్నం తయారవుతుంది. మీరేమి అందరూ ఒకేలాగా అన్నం వండరు కదా. అందరికీ ఒకేలాగా బియ్యం ఇవ్వచ్చు, కానీ అందరూ ఒకేలాగా అన్నం వండరు. ఒకళ్ళు వారుస్తారు, కొందరు ఎగర పెడుతుంటారు, కొందరు కుక్కర్లో పెడుతూ ఉంటారు, కొందరు పొద్దునగా వండుతూ ఉంటారు, కొందరు కొంచెం మెత్తగా వండుతూ ఉంటారు, కొందరు దాన్ని పొడి చేసి, అవునా, పాయసంలాగా దోశలు పోస్తూ కేరళలో బియ్య పిండితో చక్కగా పల్చగా చపాతీల్లా చేసుకుంటూ ఉంటారు. సో రకరకాలు, కానీ అన్నీ అవే.
ఆ బియ్యంని రవ్వలా చేసి మీరు ఉప్మా చేస్తూ ఉంటారు, రకరకాలుగా చేస్తూ ఉంటారు. వీటన్నిటిలోనూ బియ్యం లేకుండా ఏమైనా తయారు అయ్యిందా? అవునా? లేదు. కానీ బియ్యాన్ని తీసేస్తే మీరు ఆ గమ్యాన్ని సరే బియ్యం ఉంది, కానీ గమ్యం ఏంటో, దీన్ని ఏం చెయ్యాలో తెలియకపోతే ఏం చేస్తాం? ఇంట్లో మూట కట్టి ఉంచుతాం. ఇంట్లో మూట కట్టి ఉంటుంది బియ్యం, కానీ ఇదేనా మారుతా అది ఉపయోగించుకోవడం తెలుసా? గమ్యం ఏంటో తెలియదు. ఈ గమ్యం తెలియాలంటే ఏంటి? లక్షణాల మీద ఆధారపడి ఉంటుంది. అర్థమవుతుందా? వీటన్నిటినీ మీరు ఇప్పుడు మీ మనస్సు అనే పదార్థంలో జ్ఞానం ఉంది, మంచి చెడు తెలుసు. ఈ మంచి చెడు అతీతంగా మన జీవితం ఉంది అని తెలుసు. ఎందుకని ప్రతి ఒక్కరి జీవితంలోనూ ప్రతి ఒక్క మనిషిలోనూ మంచి లక్షణాలు ఉన్నాయి, చెడు లక్షణాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో కొన్ని తప్పులు చేస్తూనే ఉన్నారు. తప్పు చేయని వాళ్ళు ఎవరు లేరు భూమి మీద. మేం తప్పు చేయలేము, మేము నిజాయితీ పరులము అనుకోవడం అవివేకం. మేము అబద్ధాలు చెప్పము అనుకోవడంలో చాలా అవివేకం. ఎక్కడో చోట ధర్మరాజు అంతటి వాడే అబద్ధం చెప్పాల్సి వచ్చింది. మానవుడికి ఎలాగా అంటే తను ప్రయత్నపూర్వకంగా అబద్ధాలు చెప్పడం మానేయాలి. తప్పని పరిస్థితుల్లో ఎప్పుడో ఎక్కడో అప్రయత్నంగా వచ్చిన దాన్ని ఎరుకతో దాటాలి. గమ్యం ఏంటి? అబద్ధం చెప్పకుండా ఉండే స్థితి. అది పరిపూర్ణమైన జ్ఞాన స్థితి. దానికి లక్షణం ఏం కావాలి? నేను సాధన చెయ్యాలి. ఆ సాధన చేసేటప్పుడు నువ్వు తమో గుణంలో ఉన్నావు అనుకో, ఏముందిలే ఇది ఎవరికి హాని చేయని, ఏముంటది, అబద్ధం చెప్పాము మనకు వచ్చింది, మనం ఆనందించాం. రజోగుణంలో అంటే సరేలే ఇది ఎవరికి హాని చేయట్లా కానీ నాకు ఉపయోగపడుతోంది కదా. అదే సత్వగుణంలో ఉంటే మంచి కోసం మనం అబద్ధాలు చెప్తున్నాం, కానీ మన కోసం అబద్ధాలు చెప్తున్నామా? కానీ గమ్యం ఏంటి? వాస్తవంగా సత్యాన్ని మాట్లాడటం. చూడండి, అబద్ధాన్ని చెప్పకుండా ఉండడం కాదు, సత్యం వైపుకి వెళ్ళడం. సత్యం జ్ఞానం. ఆ గమ్యాన్ని వెళ్ళటానికి నీకు కొన్ని లక్షణాలు కావాలి. ఇలాగా అనేక విషయాలను మనం అర్థం చేసుకోవాలి. అలాగే కష్టంలో జ్ఞానం ఉంది. గమ్యం ఏంటి? కష్టం యొక్క గమ్యం ఏంటి? ఆ కష్టాన్ని తెలుసుకొని జ్ఞానంతో ముందుకు వెళ్ళాలి. వెళ్ళాలంటే లక్షణం ఏం కావాలి? కష్టం పట్ల నీకున్న భావం. ఇలాగ జాతకాల్లో ఇలా అయ్యింది, అలా అయ్యింది, దానివల్లే ఇలా జరిగింది, ఇలాంటివన్నీ భావాలు, లేకపోతే మనకే ఇట్లాగా జరుగుతుంది, వాళ్ళకి ఇట్లా సో ఇవన్నీ ఉన్నాయనుకోండి, మీ లక్ష్యం చేరుకోవాలి, మీ గమ్యం చేరుకోలేరు కదా. దాటాలంటే ఎలా దాటుతాం?
ఏ రోజుకు ఆ రోజు చుట్టూ వలయం ఏర్పడిపోతుంది కదా. వలయాన్ని భేదించి గమ్యాన్ని చేరాలి అంటే జ్ఞానం. ఆ కష్టంలో జ్ఞానం, సంతోషంలో జ్ఞానం ఉంది. దాన్ని స్థిరం చేసుకోవాలి, ఎలా వస్తుంది, ఎటువంటి స్థితిలో ఉండాలి, ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటినీ మనం తెలుసుకోవాలి. వీటన్నిటినీ తెలుసుకుని ప్రయాణం చేయాలి. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారు, ప్రతి ఒక్కరి హృదయంలో ఉన్నారు, ప్రతి ఒక్కరూ జ్ఞానవంతులే. ప్రతి జీవి పరమాత్మ స్వరూపమే. జీవాత్మ అంటేనే పరమాత్మ యొక్క అంశ. ఈ జ్ఞానం అందరికీ తెలుసు. నేను దైవాంశ అని ఎక్కడో చోట చెప్తూనే ఉంటారు. అయ్యో ఇది కర్మఫలం అని ఎవరో ఒకళ్ళు అంటూనే ఉంటూ ఉంటారు. ఇది ఏ జన్మలోనో చేసుకున్నాను కాబట్టి ఇలా వచ్చింది అని ఒక మాట అంటూ ఉంటారు. కానీ ఈ జన్మలో ఏం చెయ్యాలి మర్చిపోతూ ఉంటారు. అర్థమైందా? జ్ఞానం అందరి హృదయాల్లో ఉంది, కానీ గమ్యాన్ని మర్చిపోతాం. గమ్యాన్ని మర్చిపోతాం కాబట్టి ఆ గమ్యాన్ని చేరుకోలేని లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరిచేసుకోలేకపోతూ ఉంటాం. ఇక్కడ పరమాత్ముడు చెప్తూ ఉన్నారు. ఏమని చెప్తూ ఉన్నారు అంటే, ఒక రకంగా వేదాలు ఏం చెప్తున్నాయో తెలుసా అండి? పరమాత్ముడే జ్ఞానం. ఆయన్ని తెలుసుకోవడమే మన గమ్యం. ఆ గమ్యాన్ని తెలుసుకోవడానికి నువ్వు ఏటి ద్వారా, లక్షణాల ద్వారా నువ్వు తెలుసుకోగలుగుతావు. వాటి ద్వారా తెలుసుకోగలిగినవాడు, ప్రయత్నం చేస్తున్నవాడు అని అర్థం. అందుకని మనం జీవితంలో ప్రతి విషయాన్ని పట్ల జ్ఞానం కలిగి ఉండాలి అంటాం. దీన్ని ఒక విషయం చెప్తూ ఉంటారు Neem Karoli Baba, love all, serve all, feed all. అందరినీ ప్రేమించడం జ్ఞానం, అందరికీ సేవ చేయడం జ్ఞానగమ్యం. అవునా? అందరికీ ఆహారాన్ని ప్రసాదించడం జ్ఞాన లక్షణం. అది ప్రసాదిస్తేనే నువ్వు సేవ చేయగలుగుతావు. అవునా? సేవ చేయడం అంటేనే అది ఇవ్వడం కదా ఒకరికి. ఇచ్చేటప్పుడు ప్రేమ ఉందనుకోండి, అప్పుడు ఏం చేరుకుంటాం? జ్ఞానానికి. ప్రేమలో స్వార్థం ఉండదు, ప్రేమలో ఏముంటుంది? కపటం ఉండదు, ప్రేమలో ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. అంటే ఇది మీరు సినిమాల్లో చూస్తున్నట్టు వ్యక్తిగతంగా ఉన్న ప్రేమ కాదు, ఇది స్వచ్ఛమైన పరమాత్మ తత్వము. ఇంకా చూడండి, అంటే ఎగ్జాంపుల్స్ ఎలా ఉంటుంది అంటే, మనకి సూర్యుడు ద్వారా వెలుగు వస్తుంది, మీ ఇంట్లో విద్యుత్ తరంగాలు కాంతులు బల్బుల ద్వారా వెలుగు వస్తుంది, దీపం వెలిగిస్తే వెలుగు వస్తుంది. ఇలా వెలుగు అనేక రకాలుగా వస్తూ ఉంటుంది.
కానీ ఆ వెలుగు యొక్క ప్రకాశం ఒకటియే, చీకటిని పారద్రోలడం. ఆ ప్రకాశమే పరమాత్ముడు. ఆ వెలుగు పరమాత్మ లక్షణం. ఆ గమ్యం ఏంటి? అందరికీ ఆనందంగా ఉంచడం, ఆ మార్గంలో ఒక ప్రయాణం. అందుకని పరమాత్ముడు ఈ చీకటికి అతీతంగా ఉంటాడు. అలాగే ప్రతి ఒక్కరి హృదయంలోనూ అటువంటి అతీతమైన ఒక లక్షణం ఉంటుంది. ఇది గుర్తు పెట్టుకోవాలి. ఇది జ్ఞానం. ఈ ప్రపంచానికి వీటికి వీటన్నిటికల్లా కూడా ప్రతి మనిషిలోనూ ఒక మంచి లక్షణం ఉంటుంది. ఆ లక్షణాన్ని కనుక ప్రకాశింప చేయగలిగితే, వికసింప చేయగలిగితే మిగతా అజ్ఞానం లోపలున్న అంతా కూడా వెలుగుతో నిండిపోతూ ఉంటుంది. ఆ లక్షణాన్ని పట్టుకోవాలి. ఇక్కడ ఉపదేశం అది చెప్తున్నారు. నీ హృదయంలో ఒక గొప్ప లక్షణం ఉంది, అది ప్రకాశింప చెయ్యి. ఆ ప్రకాశింప చేస్తూ ఉంటే నువ్వు నీ గమ్యాన్ని చేరుకోగలుగుతావు. కానీ దాన్ని పట్టుకోలేదనుకోండి, జీవితం వెలుగులోకి రాదు. అంటే వెలుగులోకి రాదు అంటే అందరికీ తెలియడం కాదండి ఇప్పుడున్న భాషలో. అంటే జీవితంలో ప్రకాశింపజేసు అంటే మన ఆనందంగా జీవించలేరు అని అర్థం ఇక్కడ. ఇలాంటి ప్రయత్నం చేద్దాం. అందుకని మనకున్న జ్ఞానాన్ని పరమాత్మని యొక్క ఉపదేశాలతో జోడించుకొని ఒకటికి రెండు సార్లు చదువుతూ, సాధన చేస్తూ, ప్రయత్నపూర్వకంగా పక్కని వారితో మంచి మాటలే మాట్లాడుతూ, వారి నుండి జ్ఞానాన్ని పొందుతూ, మనం జ్ఞానాన్ని పంచుతూ అటువంటి ప్రయాణం చేసే ప్రయత్నం చేద్దాం. ఇలా ముందుకు వెళ్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.